వాళ్ళు కనీసం 5-6 సీట్లు ఇవ్వడానికి కూడా కాంగ్రెస్ ఒప్పుకోలేదు, ఏదో తమ ఖాతాలో అన్నీ ఉండిపోయినట్టు. ఇప్పుడు ఏమైంది, కొంత భంగపాటుకు గురైన పరిస్థితి. కాబట్టి మోదీ మొన్న దెబ్బతిన్న మెజార్టీ రాలేదన్నా, రేపు మళ్ళీ దెబ్బ తినాలన్నా కాంగ్రెస్ కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని అందరినీ కలుపుకుంటే జరుగుతుంది. కానీ టేకన్ ఫర్ గ్రాంటెడ్గా అయిపోయింది, ఇక దేశమంతా మాదే, ఏదో మిగిలిన ప్రతిపక్షాలకు మేమేదో మా మీద ఆధార అనే ఈ అహం ఎంత మాత్రం పనికిరాదు అనేది స్పష్టంగా చెప్పారు ఓటర్లు.
అవును
అంత వ్యతిరేకత ఇంకెక్కడుందని రైతాంగ ఉద్యమం జరిగింది అక్కడ, ఒలింపిక్స్కి సంబంధించి వినేష్ ఫోగట్ ఉదంతం జరిగింది అక్కడ, అనేక కుల
అవును. పోగట్టు ఏదో గెలిచినట్టున్నారు కదా ఆవిడ, పోగట్టు
ఎవరు ఆమె అంటే ఇప్పుడు ఇంతకుముందు వెనుకబడి ఉన్నారు, ఇప్పుడు గెలిచి ఉండొచ్చు, ఆమెకు సానుభూతి కూడా ఉంది.
ఇంతకుముందు అయితే.
కాబట్టి ఇంకోటేమో ఈ ప్రాంతీయ పార్టీలు పాత్ర కూడా ఇక్కడ అర్థమవుతుంది మనకి. దెబ్బతిన్నారు ఎక్కువ మంది, అటు ఇటు కాకుండా పోయిన వాళ్ళు. యా,
ఓకే, పొత్తులు పెట్టుకోకపోవడం వల్ల ఇబ్బంది అయింది అని అనుకోవచ్చండి కాంగ్రెస్కి.
వాళ్ళిద్దరు ప్రధాన శక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఏపీలో ఎందుకు గెలిచారు? పవన్ కళ్యాణ్ తెలుగు చంద్రబాబు పొత్తు పెట్టుకోవడం వల్ల గెలిచారు.
అవును.
కాశ్మీర్లో ఎందుకు గెలిచారు? నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ పొత్తు పెట్టుకోవడం వల్ల గెలిచారు. అదే ఇక్కడికి వచ్చేసరికి ఆప్ అనేది పక్కనున్న పంజాబ్లో కోట్లాడుకున్నారు, ఓకే, కానీ ఏమాత్రం 4-5 సీట్లు చాలన్నారు వాళ్ళు.
అవును అవును.
కాంగ్రెస్ పార్టీ దానికి కూడా ఒప్పుకోకుండా తెగతెంపులు చేసుకునేసరికి
కాన్ఫిడెన్స్ అంటారా? ఓవర్ కాన్ఫిడెన్సా?
ఓవర్ కాన్ఫిడెన్సు, తర్వాత ఒక విధమైనటువంటి ఇర్రెస్పాన్సిబుల్ యాటిట్యూడు. అంటే ప్రజలు ఎంతో కొంత మాకు ఒక స్థానం ఇచ్చారు, దీన్ని కాపాడుకోవాలి, ఒక సెక్యులర్ లౌకిక ఐక్యత అది ఇది అన్నప్పుడు దానికోసం ఏం చేయరా? అక్కడెందుకు ఇప్పుడు మీరు కేరళలో చూసినా ఇంకా అనేక రాష్ట్రాల్లో చూస్తే కూడా బ్రాడ్ ఈవెన్ ఆపట్ల ఢిల్లీలో చూస్తే కూడా ఉంటే మేము ఉండాలి, అది లేదు అనే ఒక ధోరణి కాంగ్రెస్ పార్టీ ప్రదర్శించడం వల్ల ఈ పరిస్థితి వస్తుంది.
అవును.
ఒక్క తమిళనాడులో మటుకే వాళ్ళు తగ్గుంటారు, మిగతా అన్ని చోట్ల. ఇప్పుడు జార్ఖండ్లో కూడా అంతే, జార్ఖండ్లో జేఎంఎం ఎక్కువ సీట్లు తెచ్చేసుకుంటుంది. రేపు జార్ఖండ్లో బీజేపీకి ఆశ ఉంది కొంచెం, మహారాష్ట్ర పోయినా జార్ఖండ్లో, కానీ కాంగ్రెస్ ఎక్కువ సీట్లు అడుగుతుందేమో మాకే ఉంచుకోవాలని వాళ్ళు, ఇదే సమస్య అనమాట.
ఓకే.
So it's a big lesson for Congress party also.
Okay,
ఇంకా న్యాచురల్గా ఈవీఎంలు ఇట్లాంటివి మాట్లాడుతున్నారు, కానీ అదేం పెద్ద ఇది కాదు. ఎన్నికల సంఘం కొంచెం అంటే వాళ్ళు అంటున్నారు ఎన్నికల సంఘం కొంచెం ఏదో ఒక విధంగా పక్షపాతంగా వ్యవహరించింది అది ఇది అంటున్నారు.
ఇందులో ఏమైనా ఉన్నాయి సార్? ఇందులో కూడా ఈవీఎంలు రచ్చొద్దా? మరి అలా అయితే జమ్మూ అండ్ కాశ్మీర్లో
కానీ నేను చెప్తున్నా 44, 42 ఉన్న చోట న్యాచురల్గా ఇంకో 3 స్థానాలు వస్తే 47 అయిపోయాయి కదా.
అవును అవును.
కాబట్టి BJP was down but not out అని లోక్సభ ఎలక్షన్స్లో they were down but they were not out.
ఓకే.
3 సార్లు నుంచి గెలవటం అంటే వాళ్ళకి తప్పకుండా హ్యాట్రిక్ అన్నారు మీరు అన్నట్టు బూస్టే.
హ్యాట్రిక్.
అంతకుముందు కూడా కాంగ్రెస్ ఏం ప్రధానంగా లేదు కదండి, ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, చౌతాలాలు ఉన్నారు, బన్సీలాలు ఉన్నారు.
అవును.
కాంగ్రెస్ వాస్తవికతను గుర్తించాలండి. ఏదో కొంత ఊపిరి పోసుకొని ఉండొచ్చు కానీ అంత ఊపేస్తామనేంత పరిస్థితి లేదు. ఊపిరి తీసుకునే దశలోనే ఉంది కానీ ఊపేసే దశ ఇంకా రాలేదు కాంగ్రెస్ పార్టీ.
మోదీ గారికి ఎన్డీఏకి ఇది ఊపేనండి హర్యానా అన్నది.
అంటే ఊపు ఇన్ the sense పూర్తిగా ఏదో దెబ్బతింటాము అని ఒక బిక్కు బిక్కుమంటున్నప్పుడు కొంచెము నిలదొక్కుకోవడానికి ఆ బ్రీత్, ఆ ఊపిరి వచ్చినట్టే లెక్క.
బ్రీత్ దొరికింది.
ఆట విడుపంటారు చూడండి, అది కొంచెం వచ్చినట్టు లెక్క. ఇంకోటి హర్యానా పోవటము రావటం అన్నది హర్యానా కంటే Maharashtra, Bombay finance capital of India, అది బీజేపీకి కీలకం.
Okay, అవును.
అక్కడ వాళ్ళు పెట్టుకున్న కూటమికి మహాయుతి ఏదో ఉంది కాబట్టి ఇప్పుడు కనుక ఓడిపోయి ఉంటే ముంబైలో వాళ్ళు బిక్కుబిక్కుమంటూ వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు గెలిచారు కాబట్టి ఓ కాన్ఫిడెంట్గా ఇంకా కొంచెం బిల్డప్, అలాగే వెంటనే మార్కెట్లు అన్నీ మారిపోతాయి, ఇన్వెస్టర్స్ అందరూ అటు కూడా పంపిస్తారు, ఇవన్నీ జరుగుతాయి కదా. కాబట్టి బీజేపీ కొంచెం మళ్ళీ మొన్నటి మెజారిటీ పోయిందన్న దెబ్బ నుంచి కొంచెం చక్కదిద్దుకోవడం, ఇది ఈ ఊపు 2027లో యూపీ ఎన్నికల వరకు కొనసాగాలి.
అవును.
ఇదొక సిరీస్, ఏది మనకు టెస్ట్ సిరీస్ జరుగుతుంది కదా ఒక అట్లా ఇదొక సిరీస్.
అవును. అవును.
తర్వాత ఢిల్లీ ఎన్నికలు వస్తాయి, బెంగాల్ ఎన్నికలు వస్తాయి, కేరళ ఎన్నికలు వస్తాయి, వరుసగా 27 వరకు.
అవును.
ఇంకా తప్పించారు అన్నీ బాగుంటే 27లో జమిలీ ఎన్నికలు,
జమిలీ.
ఇవన్నీ బాగానే ఉన్నాయి. జమిలీ ఎన్నికలు పెడితే కేంద్రంలో పూర్తి మెజార్టీతో రావచ్చేమో అని వాళ్ళు ఆశపడడానికి కూడా ఒక ఇది మహారాష్ట్ర అయిన తర్వాత అటువంటి చర్చ రావచ్చు.
Okay sir, Jammu and Kashmir పరిస్థితి ఏంటి? అసలు ఊహించలేదేమో కదా వీళ్ళు.
కాశ్మీర్లో బాగా ఊహించారండి. కాశ్మీర్లో ఓడిపోతామని ఊహించారు, ఊహ నిజమైంది. ఎంత ఊహించారంటే అండి, రామ్ మాధవ్ను అది వరకు తీసి అవతల పడేశారు. అసలు తెలుగువాడు ఏదో ముఖ్య పాత్రధారి, ఆర్ఎస్ఎస్ దూత బీజేపీలో, అటువంటి ఆయన అక్కర్లేదని పడేసిన రామ్ మాధవ్ను మళ్ళీ తెచ్చారు. కిషన్ రెడ్డి రెండో పరిశీలకుడు కాశ్మీర్లో బీజేపీ తరఫున. అంటే వీళ్ళ మీద ఆధారపడైనా కొంత గట్టెక్కుదాము అని జమ్మూలో వస్తుంది కాబట్టి జమ్మూలో సీట్లో 4 పెంచారు. అంతకుముందు కాశ్మీర్లో ఎక్కువ ఉంటే ఇప్పుడు అక్కడ కూడా 4 పెంచారు. జమ్మూలో హిందూస్ ఎక్కువ ఉంటారు, తమకు ఎక్కువగా వస్తాయి అని. కానీ కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ కలిసేసరికి వాళ్ళకి అక్కడ కూడా ఆధిక్యత వచ్చినట్టు, ఆధిక్యత అంటే స్థానాలు వచ్చినట్టు, ఆధిక్యత బీజేపీకే ఉంటుంది.
అవును. స్థానాలు.
కానీ మూడోదండి, కాశ్మీర్లో చాలా రోజులుగా మానవ హక్కులు ఇవన్నీ చాలా ఫిర్యాదులు ఉన్నాయి. అసలు ఇంటర్నెట్ తీసేసి చాలా ఏళ్ల పాటు, చాలా కాలం పాటు, 5 ఏళ్ల నుంచి 2019లో వాళ్ళు చేసిన దుస్సాహసం, గతసారి గెలవగానే చేసిన దుస్సాహసం ఈసారి దాని ఫలితం చూపించింది. 10 ఏళ్ల నుంచి ఎన్నికలే లేవండి కాశ్మీర్లో.
అవును.
మీరు ఊహించగలుగుతారా? 2014లో ఎన్నికైన ప్రభుత్వం వాళ్ళు పదవి తీసుకోలేదు. వీళ్ళు 2018లో ఎప్పుడో కొన్ని రోజులు నడిపి ఆ ప్రభుత్వం పడిపోయింది, అసెంబ్లీ రద్దయింది, అప్పటి నుంచి ఏం లేదు అక్కడ. కాబట్టి ఎన్నికలు జరిగాయి, పాల్గొన్నారు. ఎప్పటి నుంచో ఉన్న నేషనల్ కాన్ఫరెన్స్ మళ్ళీ వచ్చింది. వీళ్లతో చేతులు కలిపిన పీడీపీపీ దెబ్బతినిపోయింది.
దెబ్బతింది.
మహబూబా ముఫ్తీ ఒకప్పుడు చాలా అంటే ఆమె మీరు వద్దు వద్దు అనుకుంటూ బీజేపీతోనే కలవటం ఏంటని ప్రజలు తిరస్కరించారు. నాలుగోది మీరు చూసుంటారు వర్మ, ఇప్పటివరకు కాశ్మీర్లో ఉగ్రవాదం ఉండేది, కానీ ఇప్పుడు జమ్మూలో బాగా పెరిగింది అని 2000 కంపెనీలు అక్కడికి పంపించి ప్రత్యేకించి భద్రతా ఏర్పాట్లు చేసి ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుందని ఒక ఎమోషనల్ అవుట్బస్ట్ రావడానికి పెద్ద ప్రయత్నం జరిగింది కాశ్మీర్ జమ్మూ వరకు.
ఓకే.
బట్ ఇవన్నీ కూడా వాళ్ళ ముందు ఏంటంటే డెమోక్రటిక్ రైట్స్ లేవు. ఎప్పుడు ఈ సైన్యం పాలన, లెఫ్టినెంట్ గవర్నర్కు విపరీతమైన అధికారాలు, 5 మంది ఎమ్మెల్యేలను ఒక లెఫ్టినెంట్ గవర్నర్ నామినేట్ చేయడం ఏంటంటే ఇంకా అసెంబ్లీ అనే దాని పర్పస్సే పోయింది కదా.
అవును.
అంటే అంతగా గుప్పిట్లో పెట్టుకోవాలని వాళ్ళు అనుకున్నారు, కానీ అది ఎంత చేసినా బెడిసి కొట్టింది. సరే, మనం ఫిగర్స్ చూసినప్పుడు అనిపించవచ్చు పెద్ద తేడా. ఇప్పుడు ఇందులో నేను ఇందాక చెప్పినట్టు సెగ్మెంట్ల వైజ్గా చూస్తే 2019 ప్రకారం నేషనల్ కాన్ఫరెన్స్కు 36 వచ్చాయి, కాంగ్రెస్ పార్టీకి 7 వచ్చాయి, పీడీపీపీకి 5 వచ్చాయి, బీజేపీకి 29 వచ్చాయి. ఇది దాదాపు ఇప్పుడు కూడా ఇంచుమించు ఇదే, కొంచెం కొద్దిగా పెరిగాయి తప్ప, అంటే అది మెయింటైన్ అయింది మొత్తం మీద.
అవును.
అట్లాగే కాంగ్రెస్ కూడా కనువిప్పు, వాళ్ళు తమే రావాలని 2008లో ఒకసారి పాల్గొన్నారు, ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ ప్రభావమే లేదు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కూడా వచ్చారు. సో నిజంగా ఇప్పుడు కాశ్మీర్ జాతీయ స్రవంతిలో చేరిందని మనం అనుకోవాలి. కాశ్మీర్కు రాష్ట్ర హోదా ఇవ్వాలి ఇప్పుడు. ఇప్పుడు కనుక నిజంగా పొలిటికల్ ఈక్వేషన్ సరిగ్గా జరగాలి అంటే, అంతకుముందు వాగ్దానం చేశారు కదా, పరిస్థితి చక్కబడగానే మేము మళ్ళీ రాష్ట్ర ప్రతిపత్తి స్టేటస్ ఇస్తామని. ఇప్పుడు ప్రజలు తీర్పిచ్చారు కదా, ఎన్నికల్లో పాల్గొన్నారు కదా, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేశారు కదా. కాబట్టి కాశ్మీర్ను మళ్ళీ పూర్తి స్థాయి రాష్ట్రంగా చేస్తే అది భారతదేశ సమైక్యతకు మేలు చేస్తుంది, అంతర్జాతీయ వేదికల మీద కూడా భారతదేశ ప్రతిష్ట ఇనుమడిస్తుంది. మరి ఇంకా తర్వాత ఏమేం జరుగుతాయి వీటి దెబ్బతో మీరు చూడండి. తిరుపతి లడ్డు సమస్య లాంటిది వస్తే కూడా హర్యానా మహారాష్ట్ర ఎన్నికల కోణం దీని వెనక ఉందని అందరూ అనుకున్నారు. కాశ్మీర్ కూడా అలాగే, కాశ్మీర్ కూడా దేశమంతా అబ్బో మన మోదీ గారు భలే చేశాడు అనుకుంటారని చేశారు. ఇప్పుడు అక్కడే ఓడిపోయారు అనుకోండి. సో మిగిలిన చోట్ల అది రివర్స్ ఎఫెక్ట్ రాకుండా కూడా చూసుకోవాలంటే దానికి స్టేటస్ రాష్ట్ర ప్రతిపత్తి మళ్ళీ ఇచ్చిన వాగ్దానం ప్రకారం పునరుద్ధరించినట్టయితే ప్రజలు సంతోషిస్తారు, కలిసి వస్తారు.
అవును.
ఇప్పుడు కాశ్మీర్ ఇండియాలో భాగం అని చెప్పడం చాలా మంచి మాట అండి, అందులో రెండో అభిప్రాయమే లేదు. బట్ ఇండియా కాశ్మీర్లో భాగమా? కాశ్మీరీల హృదయంలో కూడా ఇండియా గురించి ఉంచడానికి మనం ఏం చేస్తాము అని మీరు నన్ను ఇది చేయాలి అని నేను కోరుకున్నప్పుడు నేను కూడా మిమ్మల్ని కలుపుకురావడానికి చెయ్యాలి కదా.
అవును.
ఇవి రివర్స్ అయినాయి. మరి ఏమన్నా ఇప్పుడు ఆ వాస్తవికత చూపిస్తారా, లేదా హర్యానా ఆనందంలోనే ఉండి కాశ్మీర్లో మరిన్ని పొరపాట్లు చేస్తారా?
ఇప్పుడన్నా కాశ్మీర్లో ప్రశాంతత ఉండే పరిస్థితి ఉంటుందని, ఎందుకంటే అది గొప్ప టూరిజం ప్లేస్ సార్, చాలా అద్భుతమైన ప్లేస్ అది.
ప్రశాంతత అండి ప్రజల మీద ఆధారపడి ప్రజాప్రభుత్వము అవి వచ్చినప్పుడు అక్కడ ప్రశాంతత వస్తుందండి. మీరు ఎప్పుడైతే ఢిల్లీ నుంచి ఆదేశాలు ఇచ్చి సైన్యాన్ని పెట్టి సాయుధ బలగాలను పెట్టి లెఫ్టినెంట్ గవర్నర్ని పెట్టి చేస్తామనుకుంటారో అప్పుడంతా దెబ్బతింటుంది. అంతకు ముందు కూడా ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇప్పుడు 70ల వరకు 80ల వరకు ముక్కు పచ్చలరగని కాశ్మీరం, ముక్కు పుడకతో వచ్చింది కాశ్మీరం అని. కాశ్మీర్ అంటేనే చాలా ప్రశాంత సుందరమైనటువంటి ప్రదేశం. ఎందుకు ఇలా అయింది?
కొన్ని వందల సినిమాలు అసలు కెమెరా ఆన్ చేస్తే ఇంకా అద్భుతం.
వందల వందల సినిమాలు దాని మీదే బతికింది. మరి అటువంటిది ఇప్పుడు మళ్ళీ నిజంగా మనకు కనుక చిత్తశుద్ధి ఉంటే, అలాగే మన దేశ ప్రతిష్ట గౌరవం కాపాడాలనుకుంటే అక్కడ ప్రజాస్వామిక వాతావరణం తీసుకురావాలి, ఉద్యోగాలు కల్పించాలి, బతుకు తెరువు కల్పించాలి. టూరిజం ఇప్పుడు పెంచడానికి ఉదాహరణకు ఒక 70, 80ల 70s 80s కంటే ఇప్పుడు ఎంతో పెరిగింది, విస్తరించింది టెక్నాలజీ. ఇప్పుడు టూరిజం డెవలప్ చేయడానికి వర్చువల్ రియాలిటీ చాలా అవకాశాలు ఉన్నాయి.
అవును.
మరి ఆ విధమైన చొరవ తీసుకుంటే చాలా మంచిది. మళ్ళీ ఇంకోటి కూడా ఉంది, ఎప్పుడైతే ఇదో దారికి వచ్చిందంటారో మళ్ళీ పాకిస్తాన్ వాళ్ళు ఇంకొకరు మళ్ళీ దీన్ని కొంచెం ఇది పెట్టడానికి కూడా ప్రయత్నిస్తారు. ఆఫ్ఘనిస్తాన్లో ప్రశాంతత లేదు, తాలిబాన్లు కూడా ఇక్కడికి వస్తున్నారని ఒక వార్త. కాబట్టి చాలా బాధ్యతగా వ్యవహరించాలి. ఈ తీర్పుకు ఎందుకు ఇచ్చారు ఇంత గొప్ప తీర్పు అనేది సద్వినియోగం చేసుకోవాలి.
Okay
So also National Conference and People's Democratic Party PDP.
Sir.
PDP ఎక్కడికో పోయి ఎందుకు పడిపోయింది, విశ్వాసం ఎక్కడ కోల్పోయింది చూసుకోవాలి కొంచెం.
అవును సార్. మరొక అంశం, కేంద్ర మంత్రి గడ్కరీతో సీఎం చంద్రబాబు నాయుడు గారి భేటీ, హాజరైన రామ్మోహన్ నాయుడు ఎంపీలు. ఏపీలోని జాతీయ రహదారులపై చర్చ జరిగిందట. మరొక వైపు అమరావతి.